నమస్తే, welcome to our channel. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతులు అరిగోస పడతా ఉన్నారు, విత్తనాలు దొరకక, అదేవిధంగా లాఠీ చార్జ్ కూడా చేసిన నేపథ్యం కనిపిస్తా ఉంది పోలీసులు. సో ఇదే అంశం మనతో మాట్లాడడానికి మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఎట్లా చూస్తారు సార్ ఇవాళ పోలీస్ వ్యవస్థ రైతుల పట్ల లాఠీ చార్జ్ చేస్తూ ఉన్నారు, ఏం చెప్తారు సార్?
అంటే నేను ఒక ఒక వ్యవస్థ పరంగా, ఒక శాఖ పరంగా పోలీసుల్ని బదనాం చేయడము, తప్పట్టడం అనేది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ఇది ప్రభుత్వం యొక్క బాధ్యతారాహిత్యం. రేవంత్ సర్కారు యొక్క రైతాంగ వ్యతిరేక చర్యలకు ఇది ఒక సజీవ దర్పణం.
ఎందుకు సార్ విత్తనాల కొరత ఎందుకు ఏర్పడతా ఉంది, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు?
నేను మొదటి నాడు చెప్పిన, ప్రభుత్వం ఏర్పడిన మూడో రోజు మాట్లాడేటప్పుడే చెప్పిన, మీరు ప్రభుత్వ పాలన మీద దృష్టి పెట్టండి, ఇది వ్యవసాయ సీజన్, ఇది యాసంగి సీజన్ ప్రారంభమవుతుంది. ఎందుకంటే నవంబర్ ముప్పైకి ఎన్నికలు అయిపోయినాయి, డిసెంబర్ ఏడుకు ప్రభుత్వం ఏర్పడ్డది, పది పదకొండు తారీఖులలో రెండు రోజులు నేను ప్రెస్ పెట్టి చెప్పిన ఇక్కడే తెలంగాణ భవన్లో, మీరు దయచేసి సీజన్ మిస్ అయితే నష్టమవుతుంది, నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఏ రిజర్వాయర్లు ఎన్ని ఉన్నాయి, యాసంగికి ఎన్ని నీళ్ళు ఇవ్వగలరో, ఎన్ని నీళ్ళు ఇవ్వలేరో, ఎన్ని ఎకరాల్లో వేసుకోవాలో వరి, మిగతా ఏ పంటలు వేసుకోవాలో మీరు రాష్ట్ర రైతాంగానికి ముందే చెప్పండి, రైతులకు ఇక్కట్లు వస్తాయని చెప్పి నేను విజ్ఞప్తి చేసిన. ఎవరికి పాలన మీద పట్టు లేదు, ఎవరికి పాలన మీద ఆసక్తి లేదు. రాజకీయాలు తప్ప, గత పాలనను బదనాం చేయడము, ఆడిపోసుకోవడం తప్ప ఇప్పుడు మేమేం చేయాలి, మా చేతికి అధికారం వచ్చిందన్న దాని మీద ఎవ్వరికీ ఆసక్తి లేదు. ముఖ్యమంత్రి నుంచి మంత్రుల దాకా ఎవరి ప్రైవేట్ కార్యక్రమాల్లో వాళ్ళు బాజాప్తాగా బిజీగా ఉన్నారు.
మరి రైతుల పరిస్థితి ఏంటి సార్?
బాధ అనిపిస్తుంది. నేను ఒక రైతుని, రైతులకు మంత్రిగా చేసిన రైతు బిడ్డను నేను, నాకు వ్యవసాయం ఉంది, రోజు వ్యవసాయ పనిలో నిమగ్నమయ్యేవాడిని నేను, రోజు వ్యవసాయం పనులే చూసుకుంటాను నేను కూడా. ఇప్పటికీ మంత్రి ఉన్నాడని ఇప్పటికీ ఇంకా ఎక్కువ చూస్తా. రైతుల బాధలు చూస్తే దుఃఖం వస్తుంది. రైతు బంధు రాకపా వేస్తామనేది ఇప్పుడు ఉన్నది కాక మెరుగైంది ఇస్తారంటేనంటే ఏ రైతైనా ఆశపడతారు, ప్రజలు ఆశపడ్డారు, తప్పులేదు. పదివేలు kcr ఇస్తుండు, ఈయన పదిహేను వేలు అంటుండు కదా అని చెప్పి ఆశపడ్డారు. ఆశపడేదానికి భంగపడుతుండ్రు ఇక. సో ఆశించిన ప్రజలను భంగపాటు గురి చేసినటువంటి పాపం కాంగ్రెస్ది. ఈ పాపానికి వాళ్ళు పరిహారం చెల్లించక తప్పదు. ఏ ప్రభుత్వమైనా ఓ నాలుగేండ్లో మూడేండ్లో దాటిన తర్వాత వ్యతిరేకత మూటగట్టుకుంటుంది, వాళ్ళ చర్యలు బాగలేకపోతే. కానీ congress ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల లోపలే రైతుల యొక్క ఆగ్రహాన్ని చూరగొనడం ప్రారంభించింది. రైతుల సమస్యల నుంచి పుట్టిన తెలంగాణ ఉద్యమం ఇవాళ రైతు వ్యతిరేకంగా మారినటువంటి congress పార్టీ ప్రభుత్వానికి చరమగీతం పాడుతుంది ఇదే రాష్ట్ర రైతాంగం.
అంటే నీళ్లు లేక, కరెంట్ లేక రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒకవైపు రుణమాఫీ కూడా రెండు లక్షలు మాఫీ చేస్తామంటా ఉన్నారు. సో మేము మనం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లక్ష రూపాయల వరకు మాఫీ చేస్తే ఏకకాలంలో రెండు లక్షలు మాఫీ చేస్తా ఉన్నాం. సో సాధ్యమంటారా సార్?
ఇప్పుడు మనసుంటే మార్గం ఉంటుంది.
వాళ్ళు వాళ్ళు ఏ గణాంకాలను, ఏ ఆర్థిక నిపుణుల సూచనలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రెండు లక్షలు ప్రకటించిండ్రో మరి దానికి కట్టుబడి వాళ్ళు చేయాలి. వాళ్ళు చెప్పింది కూడా మేము ఆనాడు చెప్పినాం ఇది సాధ్యం కాదయ్యా అని చెప్తే వాళ్ళు ఏమన్నారు, డిసెంబర్ తొమ్మిదికి నేను చేసి చూపిస్తా మీరు చూడండి అని ప్రగల్భాలు పలికిండు ఉత్తర కుమారులాగా. అబాసు పాలైంది వాళ్ళే కదా. కాబట్టి ఏది ఆచరణ సాధ్యమో, ఏది చేయగలమో, ఎంత మేరకు చేయగలమో సాధ్యాసాధ్యాలను బేరీజ్ వేసుకొని చెప్పిన వాడే నాయకుడు ఎప్పుడైనా. అట్లా కాకుండా జిమ్మెదారీ లేకుండా బాధ్యతారహితంగా ఇష్టమున్నది చెప్పి తర్వాత నాలుగు ఖర్చుకొని తెలివితొక్కతనాన్ని వివరించేవాడు పాలకుడు కాలేడు.
అధికార చిహ్నాన్ని మారుస్తామంటుంది సార్, ఏం చెప్తారు దీనిపైన?
ఇక అది వాళ్ళ అజ్ఞానము, అహంకారం మూర్తిభవించినటువంటి వ్యక్తులు చేసేటువంటి దుష్ట ప్రయత్నాలు అవి. దానికి ప్రజలే జవాబు చెప్తారు.